All in one Anil అట్లేసారా తిందు.
అసలు ఆల్ ఇన్ వన్ Anil కూడా అనొద్దు, అసలు అదే అనొద్దు అంటున్నా.
Anil Anil ఏ ఫోన్ నడిచింది, బట్టలు తడతాయి.
ఫోన్ ముఖం అంత ఎత్తులో ఉంది, కింద మొత్తం ఖాళీగా ఉందిగా.
ఫోన్ అయ్యా అర్రా ఏయ్ పో అట్లేసారా తిందువు.
నువ్వు అట్లేసా ఖచ్చితంగా నేను కొడతా అయితే.
ఎత్తు తిరగకూడదు. అయ్యి బళ్ళో పిండి అన్న కొంచెం అట్లు పిండి ఉంటే
అయితే అసలు వద్దమ్మా నీకు దండం.
మానేసేయి. చక్కగా వేసాను. వాళ్ళు తింటలా. మా నాన్న బాగున్నా, మా నాన్నకు నచ్చబట్టండి, మా నాన్నకి నచ్చింది.
స్టాండ్ మీద నుంచి పడేవాడిని, డామర్ కింద పడేవాడిని. అంత ఎత్తు నుంచి కుంగిపోయింది పక్కకి.
ఎట్టా?
ఈ స్టాండే ఏది ఏడ మూలన ఏడేసుకున్నానా ఎక్కా పైకి పెట్టంగానే ఇది డౌన్ ఉంది చూసావా, ఇది కుంగిపోయింది. ఎట్టెళ్ళి గోడ ముట్టి తాగా.
నేను ఇందాక పడ్డాను పొద్దున్నే మంచం మీద, ఇదిగో ఏడు తగిలింది.
ఆగు ఆగు ఆగు, నువ్వు పడేది ఇక్కడ మంచం మీద నుంచి ఇక్కడ పడతావు, నేను అక్కడ నుంచి పడేవాడిని.
నువ్వు దప్పుకుని నేను ఆడపడ్డాను అంటున్నా, అది నేను చెబుతుంది.
చేతికి చేయి కూడా దొక్కిపోయింది. ఇక్కడ గోడ దొక్కుని తాగా అంతే, పైకి దూకుతుంది, లేకపోతే డౌన్.
జాగ్రత్తగా ఉండాలి. ఇల్లు కట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అవ్వలేదు ఇంకా?
ఈ గోడ బయట పెడితే అయిపోయింది.
సరే పెట్టిరా, నాకు ఆకలి అవుతుంది.
పని తెగ చేస్తున్నావు కదా పొద్దున్న లేచిన కాడ నుంచి.
ఇవాళ ఆకలి అవుతుంది, రాత్రి సరిగ్గా తినలే నేను. ఈ లోపమ
అంటే రాత్రిది ఈ పూటది ఇప్పుడే తింటావు మొత్తం.
అట్టు తింటానా? ముందు అట్టుని చూస్తున్నాగా, అన్నం అయితే అన్నమే కనుకోవచ్చు, అట్టు ఉందిగా అందుకు.
మంచిది, వస్తాలే.
సరే.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. రేకులకు ముందు రోజు రానే వచ్చింది మనకి. వెల్డర్స్ అందరూ వచ్చేసారు అనమాట. జస్ట్ ఇప్పుడే వచ్చారు, తీసుకొచ్చారు. మా ఝాన్సీ వీళ్ళని. అయ్యా కనెక్షన్ వచ్చిందిగా, ఉందన్నా కరెంట్ ఉంటుంది. మిల్కీ రే ఆ స్విచ్ చేసిందని చూడు పంచలో. మా చూసుకుని తీయండి, ఆ పాములు ఏమైనా ఉంటాయి. పామా కనపడిందా? ఏమాయా ఏం పాము అది? ఏమా కనపడిందా పాము? ఏం పెద్దదా చిన్నదా? పెద్దదేనా? అది మన పెంపుడుదేలే, బాగా పెద్దగా ఉండిద్ది, నీ అంతగా నీకంటే ఎక్కువ ఉండిద్ది. అదే అదే వెళ్ళిపోయిందా? అది అదిరిపోయి ఉండిద్దిలే ఈ మూతకి. అది ఎప్పుడు తిరుగుతానే ఉండిద్ది చెట్ల మీద.
అమ్మా ఏం చేయాలి? అదే పారిపోయిద్ది. అయ్యా గుడ్ మార్నింగ్ అన్నా. Happy new year.
బాగున్నారా?
Happy new year అందరిదే.
happy. ఎవరిది
హ్యాపీ న్యూ ఇయర్ అంటే అందరిదే.
ఈరోజు? న్యూ ఇయరా?
ప్రతిరోజు కొత్త రోజు అవ్వాలి మనకి. అవును. అయితే అమ్మా మొత్తం తీసే, మొత్తం అటు తీసి పని చేస్తున్నారు ఇక్కడ. బావగారు లేదు, గేవగారు లేదు, మెక్క ఇది ఝాన్సీ తీసేయండి, మొత్తం తీసేయండి అక్కడ.
ఇక్కడ ఇవన్నీ తీసేసేయాలా?
రేఖ
అది రంగులు ఎక్కిస్తున్నాం కానీ
2 అడుగులు ఎక్కువ వస్తుందన్నా, అదే 2 కంటే ఎక్కువ వస్తుందా?
2 అడుగులు అంటే 3 అంగుళాలు ఎక్స్ట్రా వస్తుంది.
2.5 దాకా వస్తుంది అనుకుంటా. 2 అడుగుల మీద ఒక 3 అంగుళాలు.
2 అడుగులు ఎకరం చేసుకో.
అవును, పైకి ఎక్కి అవారా?
కొంచెం పైకి ఎక్కిద్దాం, ముందు ఖాయం చేసి పైకి ఎక్కిద్దాం.
అదే అదే అవును
అది మన ఇష్టం. 2 అడుగులు ఖాయం చేసి పై ఎక్కితే సరిపోయింది. అప్పుడు జాయింట్ సరిపోయిందిలేరా?
సరే. అన్న మొక్కేస్తారంట కన్నా.
అవసరం లేదండి, పల్చటి పైపులు చేస్తాం కదా.
అది ఒరిజినలేనా పైపు? కర్రా ఉన్నదండి అక్కడ ఎందుకు?
కాడే.
కాను.
हाँ, उड़ता है ना पतला खाई అది డైరెక్టర్ చేసావా? అది డైరెక్టర్ చేసావా?
ఏది ఏం లేదు, అది మొక్క ఏమన్నాగా?
మొక్క అన్న.
ఆ మొక్క అట్టా పెట్టా, లోపల ఉంది మొక్క, అదే వాడదాం.
అది మధ్యలో ఉంది మధ్యలో ఉంది.
వచ్చింది.
పడానా?
ఇప్పుడు పూర్తిగా ఫ్రేమ్ అయితే సెట్ అయిపోయింది. కానీ విషయం ఏంటంటే ఇక్కడ రెండు కలిసినాయి కదండి, అక్కడ జాయింట్ వేయాలి, ఇక్కడ జాయింట్ వేయాలి. ప్రతి చోట జాయింట్ వేస్తే చాలా అంటే చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇది కూడా ఇందాక చూపించాను చూసారా, మీకు కనిపిస్తుందో లేదో. యాక్చువల్లీ రాడ్లు మందంగానే ఉన్నాయి, అవసరం లేదన్నారు. కానీ గట్టితనం కోసం మనమే అటు ఇటు చెరొక మొక్క వేయించామన్నమాట. మన జాగ్రత్త మంద కదండి. ఫ్రేమ్ అయితే తయారవుతుంది, మీకు కనిపించట్లా, లోపల ఇంక వేరే ఉంది ఆనందం. ఇప్పుడు ఈ గ్యాప్లు ఏవైతే ఉన్నాయండి, వీళ్ళు దిగేసినాక మన నరేష్ వాళ్ళు అయితే ఇంకో మేస్త్రి కూడా ఉన్నారు కదన్న, వాళ్ళు కాంక్రీట్ పోసేస్తారు ఇంట్లో ముక్కలు పెట్టేసి. అది కూడా ఈ పూట అయిపోయింది అనమాట. కాన ఉంది కదా, ఆ కాన మొత్తం క్లోజ్ చేస్తారు పూర్తిగా.
इधर काम हो, इधर भाई दोहरा का ले रहा है।
किधर इसे डाले ना ये दो ये दो।
हाँ? पीछे डालेंगे मुझे।
दो डाले तो ना।
ये नहीं कर लेते नहीं। आईडी बोलता उसमें देख ले।
हाँ।
आईडी बोलता नहीं उसमें देख ले।
ఇల్లు అయితే అయిపోయిందండి మొత్తం. పంచుకొచ్చారు ఇప్పుడే. రేపు మనకి ఇద్దరు మేస్త్రులు అనమాట రేకులు ఎక్కించేది. అంతేగా మేస్త్రి గారు?
అయ్యా.
అంతేగా?
ఏమంతే?
నీకెందుకు అంతేనా కాదా?
అంతే అంతే.
మరి అటు చెబుతా ఉండు నువ్వు.
అంతే అంతే.
పట్టుకున్నా స్టాండ్
ఇదిగోండి పై స్లాబ్ మీదకైతే ఎక్కి ఒకసారి చూపిద్దామని ఎక్కా అన్నమాట. ఫ్రేమ్ అయితే పూర్తిగా అయిపోయింది ఇంటి వరకు. ఆ విధంగా వచ్చింది మన రేకుల యొక్క ఫ్రేము. ఇదిగోండి మీకు చెప్పే కదా ఇందాక, అటు ఇటు ఇది వేయించి గట్టికి. అయ్యా ఇవండి ప్రతి ఒక్క జాయింట్ కడేసారు, అంటే రేకులు లేకుండా అనమాట. చూసుకున్నట్టయితే ఇదిగో 1 2 3 4 5 ఇది అట్లా మీకు ఎన్నైతే అదిగో ఎక్కడైతే కనపడుతుందో పాపం ప్రతి ఒక్క దానికి వేసారు వదలకుండా గట్టితనం కోసం. ఇప్పుడు అందరూ వేస్తారేమో బహుశా, మనకు తెలియదు, మనకి ఇదే కదా ఫస్ట్ టైము. అందరిలాగే మనకి వేసారు, మనకి కొత్త ఏం కాదు, మనం స్పెషల్ ఏం కాదు అనమాట.
उठाना।
అన్నోళ్ళు అయితే చక్కగా పనిచేస్తున్నారండి.
रे रे దాలే.
<laughs> పావుతక్కువ 3 అయితే అయిందండి. మనకి పూర్తిగా అయిపోయింది. కిందలకాడ అయినట్టే. ఇప్పుడు ఇప్పటి నుంచి మనం కంకర కలుపుకుని ఈ కానాలు ఏవైతే ఉన్నాయో వాటి కింద సపోర్ట్లు పెట్టుకుని క్లోజ్ చేస్తారనమాట. ఈ మేస్త్రి వాళ్ళది అయిపోయింది. ఇక ఈ మేస్త్రి వాళ్ళు దిగుతారు లైన్లోకి ఇప్పుడు. ఏ మేస్త్రి, ఈ మేస్త్రి వాళ్ళది అయిపోయింది, ఇక ఈ మేస్త్రి వాళ్ళు దిగుతారు లైన్లోకి అని చెబుతున్నా. అన్న కడుక్కోండి అన్న. అన్న రండి మీరు కూడా కడుక్కోండి ఒకేసారి.
ఎత్తిరి.
ఎండ్రాయిల గోంగూర శ్రేష్టమైనటువంటి కూర తెలుసా?
మేము పచ్చి రోజులు చేస్తామని మేము అనుకుంటున్నాం.
రాలేదు.
మోసం చేశారు ఇలా.
రేపు రేపు
రేపు రేపు
రేపు అంతకంటే మోసం చేస్తారు ఇంకా. ఈ అబ్బాయిని
డ్రింక్. నల్లగా కనపడుతాను మొబ్బట్టుండే వరకు అందరూ. ఏ వచ్చాడు మీ బాబాయ్? మీ బాబాయ్ని దింపాలి యుద్ధంలోకి.
అయ్యా ఏ ఊరు?
మళ్ళీ అడగమంటున్నాడు.
చూస్తానా బాబాయ్ ఫోన్ చేస్తా చూసి గారు మాట్లాడి.
సరే ఫోన్ చేయమని.
సరేనా, thank you so much, మంచిగా చేశారు వర్క్.
సరేనా,
thanks అన్నా. లైక్ మీరే కొట్టాలి, మేమైతే లైక్ చేసాం మిమ్మల్ని.
సరే
మీరు ఎక్కండి పెడతారులే.
ఓకే ఓకే అన్న. అరే పర్లేదు, అయ్యి ఎందుకు ఎత్తుకెళ్తున్నా? ఇటుగా పట్టింది కింద సొరకే.
అప్పుడు ఎక్కడ ఇస్తాను రాయి పడితే.
ఏంది పేడు ఎత్తుకొచ్చుకుంటున్నాడు అటు వెళ్ళి.
నా దగ్గర ఉండేగా
నీ దగ్గర సాయి కాదు, ఇటుగా పేడు తెచ్చుకుంటున్నాడు.
రాయి ముక్కలా.
ఎన్నిటిగా అడుగు
రెండింటికి రాయలు ముక్కలు ఇవ్వండి. పడుతుందా అన్న?
కేకేసి అది ఎత్తి మీద అతనులే. అయ్యా నీ వెనకాల వచ్చేస్తున్నాడు లేవు.
ఇంకా పడింది.
రేపు మధ్యాహ్నం దాకా ఆగితే
అన్నీ ఈ రేత్రి పడి పొద్దున్నే రాబోయిన ఇబ్బంది లేదుగా.
ఇది కాదు, ఇది కాదు, అదే ముక్క చేయండి.
అంతేం కాదమ్మా, తడుచుకుంటే రేకేస్తాం
<laughs> సరే.
ఎక్కువ అయితే వేసిన రేక్ కింద కూర్చుంటారు వచ్చి.
అంతే లెక్క. రేపు రేకేయాల్సిందే. ఏ పనులు సరిపోయింది, కరెక్ట్గా లేకపోతే సరిపోయింది నీకు.
అది లేచి
ఏది
బోధాలు కావాలా?
అంత లేపు పెట్టాలి, దాని ప్రకారం పెట్టాలి. నువ్వు అంత లేపక
దేని ప్రకారం
మరి అరే బుడ్డా బుడ్డా కొంచెం
దాని ప్రకారం.
లేదు.
జూమి రా, జూమి రేపన్నా.
అంత రాదేమో.
ఉంటాడికి అని
అంత బలంగా లేపితే మొత్తం పడిపోతుంది.
లేక గోడరా పెట్టి, గోడరా పెట్టి, నాకు పెట్టి.
Anil అన్నయ్యకి ఇస్తే నరికిస్తాడు చక్కగా.
లేక చెక్కేస్తాను రా.
కాదు, ఆ గోడ పెట్టి నాపర మొక్క
నాకు రెండు పెట్టి
సరే
సరిపోద్దా?
పెద్ద నాకు.
మందపాటిది అంగుళన్నర అది పెట్టాను కింద లేపు లేపు పెట్టు.
కొద్దిగా లేపు, మొత్తం లేపితే సరిపోద్ది. పేడు మొక్క పట్టిందా చూడు.
ఒక పేడే అది కాదు, ఏది చూపి సన్న పేడే
సన్నపేడే సన్నపేడే
ఇంకా సన్నదా?
బాబాయ్.
ఇదిగో.
దాంట్లో ఫస్ట్ అది కాదు, అది కాదు, ఫస్ట్ క్వాలిటీ తెగిన మొక్క ఉందని చూడు.
సన్నపేడే.
ఫస్ట్ క్వాలిటీయా?
ఫస్ట్ పొర ఉంటుంది, సింగిల్ పొర
అదే సింగ ఇదిగో.
చూడు.
అదే
ఆ ఒక బిళ్ళ మొత్తానికి తగిలిద్ది ఇప్పుడు.
సరిపోయింది నిద్ర.
తగ్గి వదిలే అది బాబాయ్ దానికంటే కొద్ది పలసరిది బాబాయ్.
హలో మీద వర్షం వస్తుందిలే, ఇంటి ఇంటి వర్షం వచ్చేస్తుంది పా మంప.
ఇప్పుడు అన్నయ్య ఇచ్చిన దానికంటే పలసరిది వచ్చేసి లోన దారం మీద వచ్చావు అనుకో, నువ్వు వచ్చి కిందకు వచ్చి మోపు పెట్టేసి ఒకసారి పెట్టు ముందు చాలు.
అరే వదిలే వదిలే. కర్ర
మాయా మెల్లిగా బా, వాన వస్తుందిగా,
కర్ర ఉన్నాయి Anil, త్వరగా వెళ్ళి మంచి సరికర్ర తీసుకొచ్చి అన్నయ్యకి వాన వచ్చేసింది.
ఇంటికి పాడబా.
త్వరగా త్వరగా
10 అడుగులు సరిపోద్దా? సరికరండి.
సరికర్ర త్వరగా దిగాలి, ఎంచేపు ఉండకూడదు.
బాగా
బాగుంది. కింద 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 నుంచి కోటి పెడతాను.
ఆయన బాధ 12 కర్ర పోతాడు, నువ్వు దిగు.
పెద్దది పెద్దది మరి చూసి 8 అడుగులు 7 అడుగులు తెచ్చుకున్నాను. అవసరం
మనం వచ్చేలేరా కట్టేసి
కిటికీ కట్టేదా?
ముందుగా చెప్తే రెండు చేసుకోమని.
టైట్ కట్టనా?
రైట్ రైట్ కరు.
అదిగో
కట్టాను కట్టాను లేకుండా
వాన గాలి అయిపోయింది, వాన వచ్చింది.
అదిగో
వదిలే. అరే దారం మోపు చేయరా, ఏం లేకపోతే నువ్వు కర్ర
అట్లా అట్లా అట్లా
4 రోజులు బట్టి చేస్తుంది అంతే.
ఏదన్నా
4 రోజులు బట్టి చేసావు.
దారం ఏం లేకపోతే కర్ర సరిపోయింది. కింద పెట్టి
వచ్చేసిందా?
రాయ్ యాస కాబట్టి కొట్టరా చేస్తే అది
లేకపోతే
లేక లేచి లేవాలనుకుంటు చూడండి కొద్దిగా
కొట్టు, చేత్తో కొట్టు.
చూడు.
చాలు చాలు. ఏదైనా వైర్లు గుర్రం వైర్లు దానికి దాన్ని కట్టే కర్ర గబాలు పైన పెడతాం.
ఇంకొకటి
పడదు
కింద కొట్టి అలా పడదు.
ఖాళీ ఉన్నాయి పిల్లలు.
సరిపోద్ది అన్న ఒకటే.
లేకు బాబాయ్, మీరు పదండి, ఎటు చదువుకోండి.
అదో
వెళ్ళిపోవాలా ఇటు అటు.
లేవాలేక మీరు లేవు, లేవాలేక
కర్ర తీసావా?
ఆడు కొట్టుకుని కర్ర కావాలి, కర్ర కావాలి ఆడికి.
తీసేయి. ఖాళీ కర్ర మొత్తం ఎత్తుకెళ్ళి, ఖాళీ కర్ర మొత్తం ఎత్తుకెళ్ళి.
నాన్న కర్ర బయట తీసాను.
లాక్కవా?
ఆ కర్ర
భయం గట్టి మేడం.
గట్టి మేళం కొట్టండి. టీడీ అది కర్రలా, ఇదిగో కర్ర లాక్కో కొంచెం.
ఎటు లేచిద్ది మళ్ళీ
నీకెళ్ళ లాక్కు, బొట్టు నీళ్ళు పెట్టి లాక్కు. ఇట్ట ఇట్ట అది అంటుంది. కొంచెం లేచిద్దా?
లేచిద్ది వాట.
ఓకే ఓకే పట్టుకున్నా.
కొట్టుకో.
గట్టి మేళం, గట్టి మేళమేగా.
భజంత్రీలు గట్టి మేళం వాయించండి.
వాస్తారు రేపు.
నీళ్ళు వస్తలేదుగా.
ఇప్పుడేమవుతుంది ఇది
మొత్తం తీసేసి సామాన్ మొత్తం నా సామాన్.
వానలో తడిపి ముద్ద ముద్దగా ఇట్టా వెళ్తున్నాడండి. అదే నిన్న మొన్న రేకులు వేసినట్టయితే ఈ పని ఉండేది కాదు, అక్కడ కూర్చునే వాళ్ళంగా.
అప్పుడప్పుడు తులకరి వానకి తడత చాలా మేలు.
Thank you so much, thank you once again, again and again.
అన్నతో అక్కడ మాట్లాడి.
సరే అన్న వెళ్ళిపోయాడు, పద పొద్దున్న వచ్చేసాయి.
ఓకే.
అదండి సంగతి ఈరోజు. ఇదిగోండి <clears throat> final output అయితే ఇట్లా వచ్చింది. సట్రం అంటారంట దీన్ని. అన్ని టాకలు అయిపోయిన తర్వాత ఇందాక చూశారు కదా, మేమందరం కలిసి దీని కింద ఖచ్చితంగా లెవెల్ చేసి ముక్కలు ఇవన్నీ పెట్టేసాం కదలకుండా. ఫ్రేమ్ అయితే కదలదు అనమాట, ఇంకా స్ట్రాంగ్ ఉంది. రేపు పొద్దునే వాన వచ్చినా వర్షం వచ్చినా, వాన వర్షం రెండు ఒకటేగా, తుఫాన్ వచ్చినా ఏమి వచ్చినా వేస్తాను అంటున్నాడు. అంటే సరదాకులేండి, తుఫాన్ వచ్చి ఎట్టేస్తారు. ఏదేమైనా ఈ రేపు ఒక్క రోజు ఆగితే చాలు, ఒక పూటలో అయిపోయిద్ది మన పని అయితే, ఒక పూటే. ఎందుకంటే కుర్రోళ్ళని కూడా చాలామందిని ఒక 5-6 పిలిచా అనమాట, మనకి సపోర్ట్గా ఉంటారు వాళ్ళందరూ. వాళ్ళు వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తే ఇక రేపు మధ్యాహ్నం నుంచి చాలు, రేపు మధ్యాహ్నం నుంచి ఫుల్గా పడ్డా ఇబ్బంది లేదనమాట. అది ఫ్రేమ్ అయితే అట్లా తయారైందండి. అదండి సంగతి. ఈ విషయం ఏం జరిగిందంటే, వర్షం పడుతుంటే అందరూ ఎక్కడో అక్కడ బారిపోయారు అటు. ఇక మా నాన్న ఉన్నాడు కదా, ఇక్కడే కూర్చుంటే ఆయనకి తోడుగా నేను కూర్చున్నా. రేకులు లేవు కదా, ఇట్ట కూర్చున్నా ఇక్కడ నుంచి చల్లు పడిపోయి వాన మొత్తం తడిచిపోయింది అనమాట. అదండి సంగతి. వీడియో అనిపించింది కామెంట్ అయితే చేయండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం రేపైతే. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కళ నెరవేరే రోజు అనమాట రేపైతే. So happy, very very happy. Bye.